తెలంగాణలో నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. మన ఆర్టీసీ బస్సుల్లో రాజగోపాల్ రెడ్డి ఆర్టీసీ బస్ ఎక్కి అమ్మా మీకు ఎలా ఉంది వసతులు అని వాళ్ళని అడిగి తెలుసుకోవడం జరిగింది. అలా అడిగిన రాజగోపాల్ రెడ్డికి ఒక పరిణామం ఎదురైంది. అదేంటంటే, తెలంగాణ ఫ్రీ ఆర్టీసీ ప్రయాణంపై స్పందన తెలుసుకునేందుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బస్సు ఎక్కారు. ఫ్రీ బస్ సంతోషంగా ఉందా, డబ్బులు మిగులుతున్నాయి కదా అని మహిళా ప్రయాణికులను అడిగారు. దానికి ఓ మహిళ స్పందిస్తూ, ఏం సంతోషం సార్, మేమేమైనా రోజు బస్సులు ఎక్కుతామా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం, టికెట్ తీసుకున్న వాళ్ళేమో నిలబడుతున్నారు, మేం మాత్రం కూర్చుంటున్నాం అని చెప్పారు. దీనికి ముఖం నేలకేసుకున్న రాజగోపాల్ రెడ్డి ఇక ఏం సమాధానం చెప్పాలో తెలియక అక్కడ నుంచి బస్ దిగి వెళ్ళిపోయాడు. ఇక ఇలా ఉంది మీ ఫ్రీ ఆర్టీసీ బస్సు భాగోతం. అయ్యా రాజగోపాల్ రెడ్డి గారు, ఇప్పటికైనా మీ సర్కార్లో ఉన్న ముఖ్యమంత్రి దృష్టికి ఈ పరిణామాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ ఒక్క ఆడబిడ్డ ఇది కాదు, అది యావత్తు తెలంగాణలో ఆడబిడ్డల పరిస్థితి అలాగే ఉన్నది. వాళ్ళేమో టికెట్ల కోసం టికెట్ ఫ్రీ బస్ ఉంది కదా అని చెప్పేసి ఎక్కి ఒకరినొకరు జుట్లు పట్టుకొని కొట్టుకునే పరిస్థితి, ఆడబిడ్డల పరిస్థితి అధ్వానంగా తయారైంది. ఇక మొగోళ్ళ పరిస్థితి ఏమో, వీళ్ళేమో టికెట్ తీసుకొని బస్సులో నిలబడాలి, ఆడబిడ్డలేమో టికెట్లు తీసుకొని కూర్చోవాలి. పొరపాటున ఏ అమ్మా లేవు నేను టికెట్ తీసుకున్నా కదా అంటే లొల్లే, ఇంకో ఆడబిడ్డ ఇంకో ఆడబిడ్డ ఎదురైనా లొల్లే. ఇక అట్లా ఉంది మీ ఫ్రీ బస్ టికెట్ వ్యవహారాలు. దయచేసి ఇక రాజగోపాల్ రెడ్డి గారు, మీరు దీన్ని ఈ ఏదైతే మీకు ఎదురైందో, ఏదైతే మీకు సుక్కు ఎదురైందో దీన్ని మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి మన ఫ్రీ బస్సు వ్యవహారం ఇలా ఉందని చెప్పేసి తెలియజేసే ప్రయత్నం చేయండి.